లైట్ వేయండి.
వేసాను.
అమ్మ చూడు, అది కదులుతుంది చూడు,
కదులుతుందండి.
చూస్తున్నావా?
కాదు మా బావయ్య.
ఇదిగో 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 కదులుతుంది చూడు. అది ఎంత ప్రమాదకరమో తెలుసా? డెంగ్యూ జ్వరాలకు కారణమే అది. అది కాబట్టి ఎక్కడికక్కడ నీళ్ళనన్నింటినీ కూడా ఇట్లా నిల్వ ఉన్న నీళ్ళనే ముఖ్యంగా
అది మేము తీసింది ఒకటే, అలాంటి వందలు ఉన్నాయి.
అది.
ఇప్పుడు తొట్టి బోర్లు ఇచ్చామన్నా.
ఇప్పుడు బోర్లించండి అన్నగారు, మనమే చేద్దాం. మనం చేస్తే వాళ్ళకి ఏంటంటే తర్వాత నుంచి వాళ్ళు చేసుకుంటారు. అది
నేను రోజు డొల్లెత్తున్నానండి. మా ఇంట్లో వాళ్ళు మళ్ళీ తీసి మళ్ళీ పడుతున్నారు ఆ నీళ్ళు.
అట్లా పట్టకూడదమ్మా, చెప్పండి చెప్పండి.
నేను రోజు డొల్లెత్తాను, నీళ్ళే పడుతున్నారు.
అని నిన్న డొల్లిచ్చే ఉంది.
అది
నేను డొల్లిచ్చా, మళ్ళీ పెట్టినారు ఊరు.
అది చూడమ్మా, అది ఎంత ప్రమాదకరమో.
డొల్లిచ్చిందే అసలు వాళ్ళు పడుతున్నారు.
ఇప్పుడు మనం ఒకటే తీసి మీకు చూపించాము, అందులో వందలు ఉంటాయి అన్నమాట.
అదేలేండి, చాలా ఉన్నాయండి.
అవన్నీ కూడా దోమల్లాగా మార్పు చెంది
వందలు ఇగో, ఇవన్నీ వందలు. ఇగో వందలు వందలు ఉన్నాయి
అవునండి.
మీకు
చూసావా? ఇగో ఇగో
ఇబ్బంది వస్తుంది అన్నమాట. చూడండి అమ్మా, అవన్నీ కూడా ఎట్లా బయట ఇదవుతున్నాయో.
కొండ.
ఇలా వెళ్తున్నాయి.
మన ఆడలేడీస్కి ఇది ఇన్స్పిరేషన్ అవ్వాలన్నా. అలాగమ్మా చేసి పెడతాంగా,
నేను బాగుంటే అట్లా ఉండదు అసలు. బ్లీచింగ్ వేసి కడుక్కొని శుభ్రంగా ఉంటాం.
చేసి పెడతాం. కడుక్కోవాలి కడుక్కోవాలి.